పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను. స్కాలర్షిప్ భిక్ష కాదు. స్కాలర్షిప్ భిక్ష కాదు. స్కాలర్షిప్ భిక్ష కాదు. పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను. పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను. భిక్ష కాదు. స్కాలర్షిప్ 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 భిక్ష కాదు. విడుదల చేయాలి పెండింగ్లో స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ వెంటనే. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. చదువుతో పోరాడు. చదువుతో పోరాడు. పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను. పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను.
స్కాలర్షిప్ భిక్ష కాదు. పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను. పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. సిగ్గు సిగ్గు విద్యారంగ సమస్యలు పరిష్కరించలేకపోవడం. సిగ్గు సిగ్గు విద్యారంగ సమస్యలు పరిష్కరించలేకపోవడం. వర్ధిల్లాలి అధ్యయనం పోరాడు.
నాగరాజు, ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 5 రోజుల పాటు ఎస్ఎఫ్ఐ జిల్లా కలెక్టరేట్ ముట్టడికి పిలుపునిస్తా ఉంది. నిన్న మొన్న తెలంగాణ రాష్ట్రంలో కొన్ని కలెక్టరేట్లు జరిగాయి. ఈ రోజు ఖమ్మం జిల్లా కలెక్టరేట్ ముందు ఎస్ఎఫ్ఐ ముట్టడి చేయడం జరుగుతా ఉంది. ప్రధానమైన డిమాండ్, తెలంగాణ రాష్ట్రంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు గత 6 ఏళ్ల కాలంలో 5,388 కోట్లు, 58 కోట్లు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత 18 నెలలుగా 2,814 కోట్ల రూపాయలు, మొత్తం 8,158 కోట్ల రూపాయలు పెండింగ్ లో స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ ఉంచింది.
ఈ ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ ఇవ్వకపోవడం వల్ల విద్యార్థులు తీవ్రమైన సమస్య ఎదుర్కొంటున్నారు. ఒక పక్క ప్రైవేట్ కాలేజీలు మేము చదువులు చెప్పలేమని, సర్టిఫికేట్ ఇవ్వలేమని డబ్బులు కట్టాలని ఒత్తిడి చేస్తా ఉన్నారు. దానితో పాటు ఈ విద్యా సంవత్సరం నుంచి ప్రభుత్వం ఎవరైతే విద్యార్థులు ఉన్నారో పేద విద్యార్థులు 13 లక్షల మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించిన విద్యార్థులు వాళ్ళు చేరేటప్పుడే వాళ్ళ ఫీజు వాళ్లే ముందు కాలేజీలో కట్టిన తర్వాత మాత్రమే తర్వాత అకౌంట్ లో జమ చేస్తామని చెప్తున్నారు. ఇది అన్యాయమైన పద్ధతి. కాబట్టి స్కాలర్షిప్ రాజ్యాంగం ఇచ్చిన హక్కు, ఇది భిక్ష కాదు ప్రభుత్వం ఇచ్చేది. తక్షణమే తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చిన హామీ ప్రకారం, ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ ఇచ్చిన హామీ ప్రకారం 8,158 కోట్ల రూపాయలు పెండింగ్ బకాయిలను విడుదల చేయాలి. లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు సమీకరించి అవసరమైతే చలో సెక్రటేరియట్ నిర్వహిస్తాం, చలో హైదరాబాద్ నిర్వహిస్తాం. ఎప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం, భట్టి విక్రమార్క, ఖమ్మం జిల్లాలో ఉన్న ముగ్గురు మంత్రులు స్పందించి ఈ జిల్లాకు రావాల్సినటువంటి విద్యార్థుల బకాయిలు తక్షణం విడుదల చేయాలని మేము కోరుతా ఉన్నాం.
ప్రవీణ్, ఎస్ఎఫ్ఐ ఖమ్మం జిల్లా కార్యదర్శి. ఈ రోజు విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని పెండింగ్ లో ఉన్నటువంటి 8,158 కోట్ల పెండింగ్ స్కాలర్షిప్స్ రియంబర్స్మెంట్స్ విడుదల చేయాలని చెప్పేది వేలాది మంది విద్యార్థులతో ఖమ్మం జిల్లా కలెక్టరేట్ ని ముట్టడిస్తా ఉన్నాం. గత బీఆర్ఎస్ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే విధంగా విద్యా వ్యతిరేక విధానాలను అనుసరించిందో, పేద మధ్యతరగతి విద్యార్థులకు పెండింగ్ స్కాలర్షిప్స్ రియంబర్స్మెంట్స్ విడుదల చేయకుండా ఏదైతే ఇబ్బందులు గురి చేసిందో అదే రీతిలో ఇలా మాది ప్రజా ప్రభుత్వం, ప్రజాపాలన అని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా అదే పోకడను అనుసరిస్తా ఉంది. ఇవాళ వాళ్ళ అధికారంలోకి వచ్చి 18 నెలలు గడుస్తా ఉన్నా కూడా ఇప్పటి వరకు కూడా వాళ్ళకి అందాల పోటీలు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పెట్టడానికి, ఇలా అందాల పోటీలు పెట్టడానికి బడ్జెట్ ఉంది తప్ప విద్యారంగ సమస్యలు పరిష్కరించడానికి స్కాలర్షిప్స్ రియంబర్స్మెంట్స్ పేద మధ్య తరగతి బడుగు బలహీన వర్గాల విద్యార్థులు చదువుకునేటువంటి గురుకులాలకు కానివ్వండి, జనరల్ హాస్టల్కి కానివ్వండి, నిధులు ఇవ్వడానికి ఇలా మా వద్ద డబ్బులు లేవని చెప్పేసి ఇలా సిగ్గుమాలిన మాటలు రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు కానీ మాట్లాడేటువంటి పరిస్థితి ఉంది.
ఒకళ్ళ అమ్మాయి మాట్లాడు, ఎవరైనా మాట్లాడతారా మీరు?
ఇవాళ మేము అనేక సార్లు ఈ విద్యా సంవత్సరం ప్రారంభం అయ్యాక అయ్యా పెండింగ్ స్కాలర్షిప్స్ రియంబర్స్మెంట్స్ విడుదల చేయండి, ఏదైతే తరగతులు ముగించుకొని పై తరగతులకు వెళ్లాల్సినటువంటి విద్యార్థులు సర్టిఫికెట్ల కోసం చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు.
అమ్మాయిలు ఎవరైనా మాట్లాడుతావా? మాట్లాడతావా?
యాజమాన్యాల సర్టిఫికెట్లు ఇస్తలేవు. ఒక పక్క వడ్డీలకు డబ్బులు తెచ్చి ప్రైవేట్ పాఠశాలలు కళాశాలలు మేము నడపలేమని చెప్పేసి ఇలా యాజమాన్యాలు ఇబ్బందులు పడతా ఉన్నారు. మీరు తక్షణమే వీటిని రిలీజ్ చేయాలి, మన జిల్లాకు ముగ్గురు మంత్రులు ఉన్నారు అని చెప్పేసి భట్టి విక్రమార్కని, పొంగులేటి శ్రీనివాసరెడ్డిని పలుమార్లు కలిసి వినతి పత్రాలు ఇచ్చినా గానీ ఎలాంటి నిమ్మకు నీరెత్తినటువంటి విధంగా మంత్రుల పోకలు ఉన్నాయి తప్ప విద్యారంగ సమస్యలు పరిష్కరించే విధంగా ఎక్కడ కూడా వీళ్ళు చర్యలు తీసుకోవట్లేదు.
అటు నుంచి తీయన్న, మొత్తం విద్యార్థులు ఎక్కువ మంది వచ్చారు. అక్కడెక్కి విద్యార్థులు అందరినీ అక్కడ నుంచి తీసా.
కాబట్టి ఈ కలెక్టరేట్ ముట్టడి సాక్షిగా మేము ఇలా ఖమ్మం జిల్లాలో తిరిగేటువంటి ముగ్గురు మంత్రులకు హెచ్చరిస్తా ఉన్నాం. విద్యారంగ సమస్యలు పరిష్కరించకపోతే, అదేవిధంగా ఖమ్మం జిల్లాకి ప్రభుత్వ జనరల్ యూనివర్సిటీని తక్షణమే ఏర్పాటు చేయకపోతే జిల్లాలో మిమ్మల్ని ఎక్కడ కూడా తిరనీయం, వేలాది మంది విద్యార్థుల్ని సమీకరించి మిమ్మల్ని అడ్డుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము మంత్రులకు హెచ్చరిస్తాను. ఏదైతే విద్యారంగ సమస్యలు ఉన్నాయో, పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్స్ రియంబర్స్మెంట్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి మేము ఎస్ఎఫ్ఐ ఖమ్మం జిల్లా కమిటీగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాము.
సుధాకర్.
ఈ రోజు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగానే ఎస్ఎఫ్ఐ ఖమ్మం జిల్లా కలెక్టరేట్ ముట్టడి నిర్వహిస్తా ఉన్నాం. గత 5 సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ అనేక దశల వారీగా ఆందోళన కార్యక్రమాలు చేస్తూ ఉంది. ఈ ప్రభుత్వం ఎప్పటికి కూడా మెడలంచే వరకు రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఇవాళ వేలాది మంది విద్యార్థులతోటి ఖమ్మం కలెక్టరేట్ ముట్టడిస్తా ఉన్నాం. ఈ రోజు ఈ జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. కనీసం ఇలా విద్యార్థుల పట్ల ఇలా మాట్లాడే పరిస్థితి లేదు. వాళ్ళు ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా నెల కొద్ది జీతాలు తీసుకుంటా ఉన్నారు, లక్షల కొద్ది జీతాలు తీసుకుంటా ఉన్నారు. విద్యార్థులకు ఇస్తున్నంటే 3,000, 4,000 స్కాలర్షిప్ 6 సంవత్సరాల నుంచి పెండింగ్ లో ఉన్నాయి. తక్షణమే వాటిని విడుదల చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ విద్యా సంఘం డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున సీఎం రేవంత్ రెడ్డి ప్రగతి భవనం కూడా ముట్టడించడానికి సైతం వెనకాడబోమని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. విద్యారంగంలో నుండి సమస్యల్ని పరిష్కరించాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ విద్యా సంఘం డిమాండ్ చేస్తా ఉంది. ఈ రోజు విద్యారంగం ప్రారంభమై 2 నెలలు కావస్తా ఉంది. ఎక్కడ కూడా పాఠ్య పుస్తకాలు, యూనిఫాము, హాస్టల్లో కనీస సౌకర్యాలు కూడా లేకోకుండా ఇలా విద్యార్థులు బిక్కుబిక్కుమైన పరిస్థితి కనబడతా ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేశామని చెప్తా ఉంది. ఎక్కడ కూడా బలోపేతం విద్యార్థులు కనబడట్లేదు. తక్షణమే ఆ రకంగా ముందుకు అడుగులేయాలని చెప్పేసి, పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్ రీయింబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ విద్యాసంఘం డిమాండ్ చేస్తా ఉన్నాం.